నమస్కారం. సాధనా కార్యక్రమానికి స్వాగతం. శ్రీ గురుభ్యో నమః. ఇంతకుముందు క్లాస్లో మనము మలహరి రాగంలో నాలుగవ గీతము పద్మనాభ పరమపురుష అనే త్రిపుటతాళ గీతాన్ని త్రీ స్పీడ్స్ పాడుకున్నాం. ఈరోజు మరొక కొత్త రాగంతో ఇంకో కొత్త గీతాన్ని ప్రారంభించుకుందాం. మోహన రాగం. మోహన రాగంలో రూపక తాళంలో గీతం పాడుకుందాం. ఈ మోహన్ రాగం ఇరవై ఎనిమిదవ మేళకర్త రాగమైన హరికాంభోజి అనే రాగం యొక్క జన్యము. అంటే ఇది మేళకర్త రాగం కాదు, జన్య రాగం. మలహరి లాగానే మలహరి పదిహేనవ మేళకర్త అయిన మాయామాళవ జ జన్యమైతే, మాయామాళవ గౌళ రాగ జన్యమైతే, ఇది ఇరవై ఎనిమిదవ మేళకర్త అయిన హరికాంభోజి రాగ జన్యము. ఇందులో ఆరోహణలో ఐదు స్వరాలు, అవరోహణలో ఐదు స్వరాలు ఉంటాయి. కాబట్టి దీన్ని ఔడవ ఔడవము అంటారు. పైన కింద కూడా ఐదు ఐదు ఉంటే ఔడవ ఔడవము అంటారు. ఔడవ ఔడవ రాగం ఇది. ఈ రాగంలో ఒకసారి మూర్ఛన పాడుకుందాం. సా పా సా పా సా సరి గ ప ద సా సా ద ప గ రి సా స రి గ ప ద సా సా ద ప గ రి సా.
ఇది మూర్ఛన. ఇందులో రి అనేది చతుస్థితి రిషభము. అంటే ఇప్పటిదాకా మనకి మాయామాళవ గౌడ రాగంలో కానీ దాని జన్యమైన మలహరి రాగంలో కానీ శుద్ధ రిషభం మాత్రమే వస్తుంది. అంటే రీ వన్ వచ్చింది ఇప్పటిదాకా. అంటే సారే అని వస్తుంది, రే అని. ఇక్కడ ఇది రీ టూ చతుశ్రుతి రిషభం అనమాట. సరి గ గా అంతర్గాంధారం, చతుశ్రుతి రిషభం అంతర్గాంధారం. ప ద చతుశ్రుతి దైవతం. సా అది సా ద ప గ రే స అంటే రీ టు, అంతర్గాంధారం అంటే గాత్రి, చతుశ్రుతి దైవతం అంటే దాటు. సో సా రే టు గాత్రి ప దాటు స, ఇవి స్వరస్థానాలు, స్వరస్థానాలు అనమాట. సరి సరి స సరి గరి స సరి గ ప గరి స సరి గ ప ద ప గరి స సరి గ ప ద స ద ప గరి స స సా the saw the స సా ద ప ద స సా ద ప గ ప ద స సా ద ప గ సా ద ప గ రే గ ప ద స సా ద ప గ రే స రే గ ప ద స సా ద ప గ రే స. ఇలా స్వరాల్ని, ఆ స్వరస్థానాల్ని, స్వరాన్ని ఎలా పాడుకుంటూ వెడుతుంటే మీకు ఆ స్వరస్థానాలు మనకి బాగా మనసులో నాటుకుంటాయి. ఇప్పుడు గీతం యొక్క స్వరం పాడుతున్నాను, రూపక తాళం.
గ గ పా పా ద ప సా సా రి స the the ప ద ప గ గ రి గ ప ద స ద ద ప గ గ రి ఈ గ గ ద ప గ ప గ గ రి సా గ గ గ గ రి గ ప గ ప ప గ గ ద ప ద ద ప సా సా ద గ రి రి సా సా ద స the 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 ప గ ప ద స ద ప ద ప గ గ రి స స రి గ గ గ రి ప గ రి స రి స గ రి స రి ద సా సా. అదండి స్వరము. స్వరం వరకు పాడేశాను. సాహిత్యం రేపు పాడుకుందాం. ఇంతవరకు స్వరం సాధన చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.